గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని కోరుతూ VSR & NVR కాలేజీలో ప్ర‌చారం చేపట్టారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో ఆలపాటికి మద్దతు తెలపాలని కోరారు.
స్థానిక VSR & NVR కాలేజీలో అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందితో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటు హక్కు వినియోగించుకునే విధానాన్ని తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు వివరించారు. ఈ సమావేశంలో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు మద్దతు ఇవ్వవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో V S R and N V R college correspondent Nannapaneni Sudhakar, principals doctor K Ravindranath, Ajay, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యలు కూటమి ప్రభుత్వం బలపరిచిన రాజేంద్ర ప్రసాద్ ద్వారా పరిష్కారమవుతాయని వారు తెలియజేశారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు అందరూ మద్దతు తెలపాలని కోరారు.
VSR & NVR కళాశాల మరియు ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపకులతో రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మాట్లాడుకోవటానికి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేమందరం పటిష్టంగా మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క సామర్థ్యం మీద నమ్మకం, విద్యా వ్యవస్థను బాగు చేయటానికి ఆయనకి విద్యా సంస్థల పట్ల, విద్యా సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా ఆయన అధికారంలోకి రావాలని, ఎన్నికల్లో గెలవాలని, మా యొక్క సమస్యలు, వ్యవస్థాపరమైన సమస్యలు, అధి అధ్యాపకుల యొక్క సమస్యలు, అధ్యాపకేతర సిబ్బంది యొక్క సమస్యలు, వాటిని నివృత్తి చేసుకోవటానికి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఒకటొక ఒకటవ ఓటుపై దానికి వారిచ్చే పెన్నును వినియోగించుకుని వారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో మనం కూడా భాగస్వాములు కావాలని మా వారందరికీ చెప్పడం కోసం ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దానికి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా వచ్చారు. వారందరూ కూడా చెప్పడం జరిగింది. వారి మాటలు కూడా మేము చూసాం, విన్నాం. చక్కగా ఆలపాటిని గెలిపించుకోవటంలో ఎటువంటి ఆలోచన, వ్యతిరేక ఆలోచన లేదు. అందరం సమిష్టిగా వేస్తామని.
ఎవరు ఏ క్షణంలో పలకరించినా సాయం చేయడానికి ముందుకు వచ్చే వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఎందుకంటే ఆయన గురించి మనందరికీ దాదాపుగా ఆయన గురించి తెలియని వ్యక్తులు లేరు. అందుకని ఆయన్ని ఈ విషయంలో మనం మద్దతు ప్రకటించి పెద్దల సభని పెద్దల సభలుగానే మనం గుర్తింపు చేసుకుందాం. మనం అసెంబ్లీలో ఏదన్నా తీర్మానం జరిగితే దానిలో లోటుపాట్లని కూలంకషంగా చర్చించగలిగిన సత్తా కలిగిన వ్యక్తుల్ని మనం కౌన్సిల్కి పంపుకుందామని మీరందరూ దయచేసి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆయన్ని గెలిపించవలసిందిగా.